నమస్తే అండి. అడవి ప్రాంతాల్లో మీరు చూస్తున్నటువంటి గొట్టి చెట్టుకు అల్లుకుని కనిపిస్తున్న ఈ తీగ మొక్క కొన్ని భాగాలు ఎన్నోవ్యాధులకు ఆయుర్వేదంలో ఉపయోగించబడుతున్నాయి. ఇవి ఆస్పరాగేసి కుటుంబానికి చెందినవి. బొటానికల్ నేమ్ Asparagus racemosus అని పిలుస్తారు. తెలుగులో Shatavari అని మరియు కొన్ని ప్రాంతాల్లో పిల్లి తీగలు అని లోకల్ పేరుతో పిలుస్తారు. ఇవి 1 నుంచి 2 మీటర్లు ఎత్తు పెరుగుతాయి. ఆకులు చిన్నవిగా ఉండి సూదుల్లాంటివిగా ఉంటాయి. సన్నని కాండం మీద తెల్లని పుష్పాలు కలిగి అందముగా కనిపిస్తాయి. పుష్పాలు తర్వాత గుండ్రని నలుపు రంగులో బెర్రీ పండ్లు కాస్తాయి. ఈ తీగ వేర్లు దుంప వేర్లుగా సుమారు 1 మీటర్ పొడవున రెండు వైపులా మునదేలి ఉంటాయి. ఇవి ప్రతి మొక్కలకు 100కు పైగా పెరుగుతాయి. ఈ మొక్కలో steroidal glycoside, polycyclic alkaloid, dihydrophenanthrene racemosal అనబడే రసాయనాలు పుష్కలంగా ఉంటాయండి. ఆయుర్వేద పరంగా శతావరిని ఉదర సంబంధ అల్సర్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వంటి సమస్యలకు మరియు నరాల బలహీనత, ఇతర అనేక రుగ్మతలకు ఔషధముగా వినియోగిస్తారు. శతావరి మొక్కలలో మనకు అత్యంతగా ఉపయోగపడే భాగం దుంపల మాదిరిగా ఉండే వేర్లు మాత్రమే. వేర్లు చాలా చేదుగా ఉంటాయి, కానీ శరీరంలో వేడిని తగ్గించే గుణం ఉంటాయి. వేర్లతో తయారు చేసిన ఔషధాలను మూత్రపిండాల సమస్యలకు మరియు కీళ్ళు నొప్పులకు, గొంతులో ఇన్ఫెక్షన్ నివారించడానికి వినియోగిస్తారు. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు శతావరి టానిక్ మందుగా మంచి దివ్య ఔషధము. పూర్వం నుంచి ఆయుర్వేదంలో ఈ మొక్క మూలాలను ఉడికించి జలుబు, గొంతు నొప్పులకు బాహ్యవాష్గా ఉపయోగించేవారని నిపుణులు చెప్పబడి ఉంది. వేర్లు చక్కెర వ్యాధికి పనిచేసే ఒక అద్భుతమైన యాంటీ డయాబెటిక్ ఏజెంట్గా పనిచేస్తాయి. అలాగే శతావరి ఆకులను కొన్ని లోషన్లు మరియు మందులలో కూడా ఉపయోగించబడుతుంది మరియు వంధ్యత్వానికి చికిత్స చేయడంలో సహాయపడతాయని చెప్పబడి ఉంది. ఈ శతావరి మొక్క ఏడాదంతా లభ్యమవుతాయి. ఇవి ఆలంబనగా ఉండే కలప కాండాలు సహాయంతో పెరుగుతాయి.